Friends, welcome to Lalitha channel. Veg pizza అండి, మన ఇంట్లోనే చేసుకోవచ్చండి. చాలా సింపుల్. మనకి ఓవెన్ లేకపోయినా స్టవ్ మీద అయితే చేసుకోవచ్చండి. మనం కేక్ అయితే ఎలా చేస్తామో ఆ విధంగా చేసుకోవడమే చాలా సింపుల్గా ఉంటుందండి ప్రాసెస్ అయితే. ఫుల్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి అయితే నేను రెండు కప్పులు మైదా పిండి తీసుకొని తగినంత సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇదేమో ఈస్ట్ అండి. ఈ ఈస్ట్ ఏమో హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. మనకి ఈస్ట్ లేకపోతే పెరుగు, తినే సోడా, బేకింగ్ సోడా అయితే వేసుకోవచ్చండి. అవైలబుల్ లేకపోతే ఈస్ట్ ఆ పెరుగు అది వేసుకోవాలి. అవి పెరుగు ఈస్ట్ ఉంటే అవి ఏమి వేసుకోవసరం లేదండి. మనం చపాతీ ముద్దకి ఎలా ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనం వాటర్ ఎక్కువగా వేసేయకూడదు అనమాట. చూసుకొని వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఏమో ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకుంటే చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. ఆయిల్ వేసుకొని మనం ఒక తడి క్లాత్ తడిపేసి పైన అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. వీడియో నచ్చినట్టుగా అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏమో వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏమో ఇగోండి, నేనైతే చీజ్ అయితే తీసుకున్నాను. ఈ చీజ్ ప్యాకెట్ వచ్చేసి కాస్ట్ అయితే గుర్తులేదండి. ఈ చీజ్ తీసుకొని చూపించిన విధంగా ఇలాగ తురిమేసుకోవాలన్నమాట. తురిమేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏమో స్టవ్ ఆన్ చేసుకొని ఇక చీజ్ అయితే ఇంత వచ్చిందండి. నెక్స్ట్ ఏమో స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోని కొద్దిగా అయితే ఇసుక వేసుకున్నాను. ఇసుక వేసుకొని మూత పెట్టుకొని ఈ వేడైనంత వరకు ఉంచాలండి. ఈ లోపు అయితే మనం పిజ్జా అయితే ప్రిపేర్ చేసుకుందాం రండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి అయితే పిజ్జా ప్లేట్ ఉంటే పర్లేదు, లేకపోతే ఇలాగ ప్లేట్ తీసుకొని ప్లేట్కి అయితే నేను నెయ్యి అయితే అప్లై చేసుకున్నాను. అప్లై చేసిన తర్వాత మనం ముందుగా కలిపెట్టాం కదండి పిండి అయితే, ఈ ముద్దను తీసుకొచ్చి ఇలా పిజ్జాలాగా ఇలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఫోర్క్ తోటి ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏమో ఇదేమో పిజ్జా సాస్ అండి. ఈ పిజ్జా సాస్ ఏమో తీసుకొని ఈ పైన అయితే వేసుకోవాలి. ఈ చపాతీ ముద్ద పైన అయితే వేసుకొని, నేనైతే చాలా నేను తక్కువ వేసానండి, మీరు ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే కలర్ అయితే చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత మనం వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాం కదండి. క్యా నేను ఒక ఒక క్యాప్సికము, నెక్స్ట్ టమాటా, ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. మా ఇంట్లో ఇవే అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత నెక్స్ట్ క్యాప్సికమ్ ఎలా పెట్టేసిన తర్వాత ఇలా టమాటాలు అయితే వేసుకున్నాను. టమాటా కూడా ఎందుకంటే ముద్ద అయితే అంటు ముద్దకు అంటుకునేలాగా ఇలాగ కొద్ది కొంచెం స్ప్రెడ్ చేయాలి, వాటికి అంటుకునేలాగా గట్టిగా నొక్కాలన్నమాట. తర్వాత ఏమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా వేసుకొని వేసుకున్న తర్వాత పైన అయితే చీజ్ అయితే మనం తురుముకొని పెట్టుకున్నాం కదండి, ఆ చీజ్ తురుము అయితే వేసుకోవాలి.
మీలోని ఎంతమందికి పిజ్జా అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదే ఈ పిజ్జా బయటన కొనుక్కోవాలంటే మనం బుక్ చేసుకుంటే జిఎస్టీ కాస్ట్తో అనేది త్రీ హండ్రెడ్ అయితే పడుతుందండి. అదే మన ఇంట్లో చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది కదండి. బయటనేమో డబ్బులు పోయినా హెల్త్కి నెక్స్ట్ ఏమో ఎలా చేస్తారో కూడా మనకు తెలీదు. ఎప్పుడో తిన్నా పర్లేదు కానీ ఎక్కువగా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే బెస్ట్. నెక్స్ట్ మనం ఇసుక వేడెక్కిపోయిన తర్వాత స్టవ్ పైన పెట్టుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత నాకైతే హాఫ్ అన్ అవర్లో అయితే పిజ్జా అయితే రెడీ అయిపోయింది. ఫోర్క్తో ఇలా చూస్తే ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే ఉడకనివ్వాలి కేక్ లాగా. పిజ్జా అయితే రెడీ. Okay friends, bye.